Hi friends, MEMU Express 17257 Vijayawada నుంచి కాకినాడ పోర్టు. ఇది మెమో ప్యాసింజర్ అది కానీ ఎక్స్ప్రెస్ ఏమాత్రం తగ్గని బండి, మామూలుగా కాదు. విజయవాడ నుంచి చాలా స్పీడ్గా చాలా హ్యాపీగా ప్రయాణించవచ్చు అతి తక్కువ ఖర్చుతో. మీరు బస్సులో ప్రయాణించి చాలా అలసిపోయి ఉన్నారేమో, ఒక్కసారి ఈ ట్రైన్లో ప్రయాణించండి. మీరు ఇంకెప్పుడు కూడా బస్సు ఎక్కరేమో, అంత బాగుంటుంది ఈ ట్రైన్ ప్రయాణం. ఈ ట్రైన్ విజయవాడలో ఈవినింగ్ 6:30కి బయలుదేరుతుంది. 11:30 కల్లా కాకినాడ పోర్టు చేరుకుంటుంది. అది చూపించిన టైం కంటే కూడా ఒక పావుగంట ముందే ఉంటుంది స్టేషన్లో. విజయవాడ నుంచి ప్రతి స్టేషన్ కొంచెం పెద్ద స్టేషన్లో ఆపుకుంటూ వస్తుందండి. చాలా బాగుంటుంది ప్రయాణం. నేనైతే ప్రయాణించాను. చూడండి ఒక్కసారి సీట్లు చూడండి, కాళ్ళు పెట్టుకుని మరీ కూర్చున్నారు, ఎవరికి వాళ్ళే పడుకున్నారు. నిజంగా మతిపోతుంది మీకు ఇలాంటి ట్రైన్ నిజంగా ఉంది అంటే. మనం బస్సులు చూస్తుంటే ఫుల్ ఫుల్ ఫుల్. ఒక్కసారి ట్రైన్ చూడండి, విజయవాడ నుంచి కాకినాడ వరకు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, ఎక్కడికైనా సరే, మీ సామర్లకోట నుంచి కాకినాడ, విజయవాడ, గన్నవరం చూడండి ఒక్కసారి ఆ నిద్ర చూడండి. <laughs> ఏంటండి ఆ నిద్ర ఏంటండి, నిద్రలేనట్టు. ఆ సీట్స్ చూడండి ఒక్కసారి. అసలు ప్రతి ఒక్కరు మూటలు ఏంటి, అదే బస్సు మీద వెయ్యాలంటే బోల్డ్ తీసుకుంటారు, కానీ ఇందులో ఫ్రీ అనమాట. అదిగో సీట్లు చూడండి, ప్రతిదీ ఖాళీగా పడుకుని వెళ్ళొచ్చండి బండి. నేను చూపించే ప్రతి వీడియో కూడా ఇలాగే ఉంటుంది మీకు. ఓకే, మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి కొంచెం ప్లీజ్. ఇలాంటి వీడియోస్ పనికొస్తాయి. చూడండి, నేను మీకు స్టేషన్ బయట లోపల కూడా అన్ని ట్రైన్ ప్రతిదీ చూపిస్తున్నాను. ఓకేనా? మీరు మా App అనే ఒక యాప్ ఉంటుంది, అందరూ డౌన్లోడ్ చేసుకోండి.
Where is my train?
ప్రతి నిమిషానికి ట్రైన్ చూడవచ్చు, చూడండి, బాగా ప్రయాణించవచ్చు. అదే తీసుకుంటే చాలా చూడండి ఎంత ఎంజాయ్మెంట్ చేస్తున్నారు నిజంగాను. వీళ్ళందరూ కూడా కాకినాడ దిగారు. నిజంగా చూస్తే వావ్ అనిపిస్తుంది. మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయండి, మీ రిలేషన్స్తో హ్యాపీగా చేయండి. అది కాకినాడ కూడా వచ్చేసిందండి, మాటల్లోనే వచ్చేసిందండి విజయవాడ నుంచి కాకినాడ. అలాగే మీరు కూడా ఈ ట్రైన్ ఎక్కినట్టయితే కొంచెం కామెంట్లో పెట్టండి, ఎక్కని వారైతే ఎక్కి బాగుందో లేదో కొంచెం తెలియజేయండి.
హ్యాపీగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటూ
ఓకేనా, మర్చిపోవద్దండి, వెళ్ళవచ్చు. అలాగే టాయిలెట్స్ కూడా ఉంటాయండి. అదే బస్సు ప్రయాణం అయితే మినిమం 6 hours, 7 hours, 5 hours పట్టేస్తుంది. ఇదైతే మీకు చాలా స్పీడ్గా అసలు వెళ్ళినట్టే ఉండదు. ప్రతి స్టేషన్ చూస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. మరిన్ని వీడియోల కోసం మీ ముందుకు వస్తాను. చాలా వీడియోలు కూడా ఉన్నాయి మీకోసం. కొత్త కొత్త ట్రైన్లు మీకు చూపిస్తాను, చూడండి. ఓకేనా, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేను లేని వారి కోసం మెయిన్గా ఇలాంటి వీడియోలు తీస్తున్నాను. మీకోసం నేను లోకల్ ట్రైన్ ఎక్కుతున్నాను నిజంగాను. ఓకే, thank you. Kakinada వాసులకు అందరికీ బాయ్ బాయ్. అలాగే విజయవాడ వాసులకు, మధ్య తరగతి వాసులకు అందరికి కూడా బాయ్ బాయ్ అండి. Thank you అండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye.